జూమ్ కదా అందరికీ నమస్కారం అమ్మా నా పేరు మునుమూరు ఆశిఫ్ రెడ్డి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడిని ఈరోజు మన గ్రీవెన్స్ డే లో మనం కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగిందమ్మా ఈ మెమరాండం గల ముఖ్య కారణం ఏంటంటే మన స్కూల్ మరియు కళాశాల బస్సులు తరచూ మనకి ప్రమాదాలకు గురవడం రోడ్ యాక్సిడెంట్స్ జరగడం వీటి మీద వీటి నివారణకు చర్యలు చేపట్టమని చెప్పేసి మనం ఈ రోజు ఇవ్వడం జరిగింది మీరు చూస్తే గత నాలుగు నెలలుగా వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి మీరందరూ మీడియాలో చూసుంటారు మన స్కూల్ మరియు కాలేజీ విద్యా విద్యా సంస్థలకు సంబంధించి జిల్లా మొత్తం కలిపి రెండు వేలకు పైగా బస్సులు ఉన్నాయి ఇవన్నీ నిబంధనల మేర నడుస్తున్నాయా లేదా అనేది ప్రశ్నార్థకం రెండోది మన యాజమాన్యాలు కూడా లాభార్జనల మీద పెట్టిన శ్రద్ధ ఈ మన విద్యార్థులు ప్రయాణించే బస్సుల పట్ల ఎవరు పెట్టట్లేదు మనం చూసుకుంటే రీసెంట్ గా జరిగిన ఇన్సిడెంట్స్ మనం చూసుకుంటే నవంబర్ నెలలో పదిహేనో తేదీ మాద్రాస్ గూడూరు దగ్గర ఒక చిన్న పిల్లలు ప్రయాణి ప్రైమరీ స్కూల్ విద్యార్థులు ప్రయాణిస్తున్న బస్సు ఓవర్టేక్ చేసే క్రమంలో ఒక లారీని ఢీకొట్టింది అదేవిధంగా ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన కాలేజ్ బస్సు మన నెల్లూరు రూరల్ సంబంధించి అపోలో సెంటర్ దగ్గర బ్రేక్ ఫెయిల్ అయ్యి విధి లేని పరిస్థితిలో ఒక జెండా దిమ్మని ఢీకొట్టింది అదే క్రమంలో కనుక మనకి ఎదురు ఎవరన్నా వస్తా ఉన్నా కూడా ప్రమాదో శాత్తు ఈ బండి ఈ ఈ జెండా దిమ్మని గుద్దకుండా వాళ్ళని గుద్ది ఉంటే లోపలుండే విద్యార్థులకు కావచ్చు అదే విధంగా ఎదురుగా వచ్చే ప్రయాణికులకు కావచ్చు ఎంత అపాయం జరిగేదో మీ అందరూ ఆలోచించండి మూడో విషయం రీసెంట్ గా జరిగింది మన ఈ నెలలోనే కొత్త సంవత్సరంలోనే ఈ నెలలోనే ఐదో తారీఖు మన బుచ్చిరెడ్డిపాలెంలో ఒక చిన్నపిల్లలు ప్రయాణిస్తున్న బస్సు పోల్తా దీని పట్ల అధికారులు కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తా ఉన్నారు దానికని చెప్పేసి ఈ రోజు మనం విద్య మనం వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున కలెక్టర్ గారిని కలిసి వారికి నవరాణం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి రవాణా శాఖ అధికారులకి కూడా చర్యలు చేపట్టమని సూచించారు